ఇవాళ మనం చందమామ కథల నుండి తారుమారు అనే కథని తెలుసుకుందాం. రామశాస్త్రి అనే పండితుడు సంతానం లేక గిరినాథుడు అనే కుర్రవాణ్ణి పెంచుకున్నాడు. తరువాత ఆయనకు నిజంగానే కొడుకు కలిగాడు. గత్యంతరం లేక రామశాస్త్రి తన పెంపుడు కొడుకును ఇంటి పనివాడిగా వాడుకుంటూ వాడికి చదువు సంధ్యలు నేర్పక తన సొంత కొడుకును మహాపండితుడిగా తయారు చేశాడు. గిరినాథుడు చిత్రకళ అభ్యసించాడు. ఒకసారి ఒక జమీందారు తన పుట్టినరోజు చేసుకుంటూ కళాకారులకు కవి పండితులకు సన్మానాలు ప్రకటించాడు. రామశాస్త్రి తన సొంత కొడుకుని తీసుకుపోయాడు. గిరినాథుడు తన బొమ్మలు తీసుకుపోయాడు. జమీందారు అందరు కళాకారులను పరీక్షించి వారికి మర్నాడు ఇచ్చే బహుమానాలకు సంకేతాలుగా ఏవేవో ఇచ్చాడు. రామశాస్త్రి సొంత కొడుక్కు ఒక నీలం పువ్వు వచ్చింది. గిరినాథుడికి ఎర్ర పువ్వు ఇచ్చారు. ఎర్ర పువ్వు మరెవరికీ రానందుకు గిరినాథుడు పొంగిపోవటం చూసి రామశాస్త్రి ఈర్ష్యపడి మర్నాడు ఉదయం తన సొంత కొడుక్కు ఆ ఎర్ర పువ్వు ఇచ్చి పంపి గిరినాథుడికి నీలం పువ్వు ఇచ్చాడు. ఎర్ర పువ్వు చూడగానే మంత్రి రామశాస్త్రి సొంత కొడుక్కు కొరడా దెబ్బలు విధించి నీలం పువ్వు తెచ్చిన గిరినాథుడికి బంగారు నాణేలు ఇచ్చాడు. చదువు సంధ్యలు లేని గిరినాథుడు జమీందారు దగ్గర అసభ్యంగా ప్రవర్తించాడట. ఇదండి వాళ్టి మన కథ. మళ్ళీ ఇంకొక కొత్త కథతో మీ ముందుంటాం. అంతవరకు సెలవా మరి.